కూడా నా మాట నాది, నలుగురు నలుగురు అంటారు మీరు.
పదే పదే డిస్కషన్ చేస్తున్నారు? ఒక్కసారి చెప్పిన
సార్ మోహన్ రెడ్డి గారు వినండి
మాట్లాడితే మీ వాదన మీరు
తర్వాత
సార్.
చెప్పుకోండి.
పదే పదే మాట్లాడుతున్నారంటే మీరు జెండాను అవమానపరుస్తున్నారు.
సార్ మీ టర్న్ వచ్చాక మాట్లాడుతున్నారు ఉండండి సార్ మోహన్ రెడ్డి గారు.
ఎవరు మీరు? మీరు అవమానిస్తున్నారు, మీరు అవమానిస్తున్నారు, మీరు
క్వశ్చన్ లేదు, మీరు అదే జెండా గురించి మాట్లాడుతున్నారు చెప్పిన తర్వాత అదే మాట్లాడతారు కాబట్టి నేను కౌంటర్ ఇస్తా, దాంట్లో కుదరదు.
మీరు జాతీయ జెండాను అవమానిస్తున్నారు.
అదే
మీరు
ఓకే
మీరు ఏదైనా ఏమంటే మోహన్ రెడ్డి గారు చెప్తున్నా, మీ ఇంత ముందు కూడా డిబేట్ కూడా ఆ నలుగురు ఆ నలుగురు అంటారే, మీ వాదన మీకు ఇస్తారు, మీ టైం మీకు ఇస్తారు, ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్తారు.
ఓకే మస్తాన్
అంతేగాని నా అభిప్రాయమే చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారిని పొగడండి, జగన్మోహన్ రెడ్డి గారికి భజన చేయండి అని మీరు చెప్తే మేము చేయం.
నిన్నెప్పుడు నేను అడగలే, ఏ మిమ్మల్ని ఎప్పుడు నేను అడగలే భజన
అక్కడ విశ్లేషణ అనేది ఏదైతే సబ్జెక్ట్
వినండి
చేయమని.
ఎంచుకున్నారో దాని గురించి
వినండి.
మీరు లేని లేనిపోని అభాండాలు వేయొద్దు అని చెప్తున్నా.
అభిప్రాయం చెబుతాం, అది వినటం నేర్చుకోండి ముందు. మీరు అందరినీ ఒకే కాటన కట్టి నలుగురికి సమాధానం చెప్పాలి, నలుగురికి సమాధానం చెప్పాలి.
మీరు విశ్లేషకులు విశ్లేషకులుగా రావండి, లేదా ఒక కండవా వేసుకొని రండి అని చెప్తున్నా.
మీరు తప్పులు చేసినప్పుడు, మీ పార్టీ తప్పులు చేసినప్పుడు ప్రజలే సమాధానం చెప్పారు.
విశ్లేషకులుగా వస్తారా కండవా వేసుకొని వస్తారా డిసైడ్ చేసుకోండి ముందు.
ప్రజలే సమాధానం చెప్పి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి దించారండి.
విశ్లేషకులుగా వస్తే విశ్లేషకులుగా మాట్లాడండి, లేదా కండవా వేసుకొని వచ్చి మాట్లాడితే మాట్లాడండి, అభ్యంతరం లే.
మీరు మీరు అది అది మీరు గౌరవంగా మాట్లాడండి, అంతేగాని అందరినీ బుర్ర చల్లి మీ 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 దారిలో తెచ్చుకోవాలి, కంట్రోల్ తెచ్చుకోవాలని మీ నాయకుడు వ్యవహరిస్తున్నట్టుగా వ్యవహరించబాకండి.
బురద చల్లాల్సిన అవసరం మాకు లేదు మస్తాన్ రావు గారు, బురద చల్లాల్సిన అవసరం మాకు లేదు. నాగార్జున యూనివర్సిటీలో అమ్మాయిని రేపు చేసి చంపిన విషయం
ఓకే
అది ఆమెకు చెప్పండి సమాధానం.
వాస్తవమా కాదా? అది దాని ఎందుకు మీరు మాట్లాడరు?
ఇప్పుడు సబ్జెక్ట్ ఏంటి? జాతీయ జెండా గురించి సబ్జెక్టు.
అక్కడ విగ్రహం గురించి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మీరెందుకు మాట్లాడరు?
మీకు అత్యాచారాల గురించి మాట్లాడితే అది మాట్లాడుకుందాం, లేదు నేరాల గురించి మాట్లాడదాం. కూటమి సర్కార్లో కూడా జరుగుతున్నాయి, దాన్ని కూడా
అవునబ్బా, యూనివర్సిటీ గురించే కదా
ఓకే
మాట్లాడతాం, దాన్ని కూడా మాట్లాడతామండి.
వచ్చింది. ఇప్పుడు
సార్
కూటమి సర్కారు వైఫల్యాలు అంటే అది కూడా
యూనివర్సిటీ గురించి మాట్లాడినారు కదా,
ఒక నిమిషం
మాట్లాడతాం.
మాట్లాడినప్పుడు ఇది కూడా మాట్లాడండి.
మోహన్ రెడ్డి గారు ఆ డిబేట్ పెట్టినప్పుడు అది కూడా మాట్లాడదాం ఉండండి సార్,
ఇది మాట్లాడితే మీరు అన్ని పడితే ఎట్లా?
ఏమండి, కూటమి మీరు చెప్పిన జూనియర్ ఎన్టీఆర్ అయినా ఇంకోటైనా మాట్లాడతామండి, మాట్లాడకుండా ఎందుకుంటాం?
ఉండండి మోహన్ రెడ్డి గారు వినండి సార్, వన్ మినిట్లో క్లోజ్ చేయండి మస్తాన్ రావు గారు.
వాళ్ళు ఏమైనా అతీతులా ఏంటి
అవునవును ఓకే యా అవును అవును ఓకే సార్.
సార్? మోహన్ రెడ్డి గారికి మాత్రం మీరు ఒక అడ్వైజ్ ఇవ్వండి సార్. ఆయన ఏందో నలుగురు నలుగురు అంటున్నారు మాట్లాడితే, అది ఉపసంహరించుకోమండి, అది కరెక్ట్ కాదు కూడా ఎప్పుడు కూడా.
ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి చెప్తా.
సరే ఇప్పుడు ఆయన ఏది ఇప్పుడు
ఇప్పుడు మస్తాన్ రావు గారు మాట్లాడేటప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పిన తర్వాత కూడా మస్తాన్ రావు గారు అదే మాట మాట్లాడినప్పుడు నేను దానికి ఆన్సర్ ఇవ్వాల్సిన బాధ్యత నా పైన, నేను ఒక్కనే ఉన్నా కాబట్టి చెప్పవలసిన అవసరం ఉంది.
చెప్పండి చెప్పండి.
దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోకుండా నన్ను ఏదో విమర్శకుడిగా తయారు చేస్తున్నారు.
ఖచ్చితంగా.
అదే నెంబర్ వన్. నెంబర్ టూ, రాజు గారు దాని గురించి నేను ఏమంటున్నా అంటే, రాజు గారికి ఏం చెప్తున్నా అంటే, రాజు గారు అక్కడ జాతీయ పతాకం ముగ్గు వేసి పెడితే వాళ్ళు కష్టపడి మహిళలు ముగ్గు వేసి పెడితే దాని మీద చెప్పుకాలతో తొక్కుకుంటా
లేదు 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 మీకు టైం ఇస్తాను కదా సార్.
అది కూడా తప్పేనండి. ఒకవేళ అది జరుగుంటే తప్పేది.
వచ్చినారు, దాన్ని ఎందుకు క్వశ్చన్ చేయలేదు రాజు గారు అంటున్నా.
ఒకవేళ జీవీ ఆంజనేయులు గారు చేస్తుంటే తప్పేనంటామండి.
అయ్యా మరీ ఇంత దారుణంగా తయారైతే
అవును
ఎందుకను?
ఎట్లా మస్తాన్ రావు గారు? అందరూ కలిసి ఇదే విధంగా మాట్లాడితే ఎట్లా?
ఎవరినైనా తప్పే అంటాం.
వాళ్ళంటే రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు, వాళ్ళు విమర్శలు చేయడం వాళ్ళ సహజం.
ఎందుకను అండి జీవీ ఆంజనేయులు గారు అలా జరుగుంటే తప్పే అది.
మీరు కూడా అదే మాట్లాడితే ఏమనాల్సి వస్తుంది? నేను అనకపోతే ఎట్లవుతుంది? ఇప్పుడు రాజకీయ పార్టీలు వాళ్ళు మాట్లాడచ్చు, వాళ్ళు మాట్లాడితే అర్థం ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఉనికిని వాళ్ళు కాపాడుకోవాలి కాబట్టి వాళ్ళు మాట్లాడతారు.
ఓకే సరే
మీరు కూడా అదే మాట మాట్లాడితే ఎట్లా? ఆ మాట మాట్లాడినప్పుడు ఈ మాట ఎందుకు మాట్లాడరు అని నేను అడుగుతున్నా.
ఓకే
జగన్మోహన్ రెడ్డి గారు జెండా ఎగరేలేదని మీరు అడుగుతున్నారు, రైట్?
ఓకే
మీరు విశ్లేషకులుగా
నేను ఇందాకే చెప్పా,
సరే ఓకే అండి ఒక
అడిగినారు,
ఇన్ ఎగరేసి ఫోటో
ఓకే
దానికి ఆన్సర్ నేను చెప్పిన ఆన్సర్ చెప్పిన తర్వాత అవతల వ్యక్తులు
పెడితే పోయేది కదండి, గొడవ ఉండేది కదని చెప్పాను నేను, ఇందాక చెప్పాను నేను.
సరే మోహన్ రెడ్డి గారు మొత్తం టైం మీకు ఇస్తే కుదరదులే కానీ ఆగండి ఒక్క నిమిషం.
మాట్లాడేటప్పుడు అవతల వ్యక్తులు కూడా విశ్లేషణ మీరు చెప్పాలి కదా.
సార్ మస్తాన్ గారు ఒక్క నిమిషం సార్, మోహన్ రెడ్డి గారు మస్తాన్ గారు ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్, ఒక్క నిమిషం ఆగండి సార్. అజయ్ గారు, ఆయన అడుగుతున్నది ఏంటి అంటే జాతీయ జెండా ముగ్గును తొక్కుంటా పోయారు, మరి అది అవమానించినట్టు కాదా? సరే ఇది వదిలేసేయండి, ఆయన జాతీయ జెండా ఎగరవేశారా లేదా అది పక్కన పెట్టేస్తే, అది అవమానించడం కాదా అనేది పక్కన పెట్టేస్తే ముగ్గుని తొక్కడం అనేది ఇప్పుడు అవమానించినటువంటి పరిస్థితి. సో దానికి మీ దగ్గర ఆన్సర్ ఉందా? వారు మంచి లాజిక్ అడిగారు మిమ్మల్ని.
ఇప్పుడు జీవి ఆంజనేయులు గారు చేసింది కరెక్ట్ అయిన మాట అని ఎవరైనా చెప్పారా?
నేను చెప్తాను సార్. సార్ నేను చెప్తాను దానికి ఆన్సరు.
వస్తాను అరుణ్ గారు, వస్తా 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 చెప్పండి.
ఇప్పుడు కాదండి,
నేను చెప్తాను ఆన్సర్ దానికి ఆయన కరెక్ట్ గా.
ఒకరు చేత కాకపోతే ఒకరు చెప్తారంట.
జీవి
ఓకే
ఆయన మీరు అడిగింది ఆయన అజయ్ గారిని, ఈ మధ్యలో నేను వస్తానంటుంది. ఇంక మరి ఇట్లుంటే ముగ్గురు నలుగురు కాదా,
ఒక్క నిమిషం ఉండండి సార్,
ఆయన
ఎట్లయితుంది బా?
అరే ఒక్క నిమిషం ఆగండి సార్, సార్ ఉండండి సార్,
ఒప్పుకోవట్లేదు కదండి, రాజుగారు ఒప్పుకోవట్లేదు కదా.
మీకు ఆన్సర్
మీరు వింటల్లా.
ముగ్గురు నలుగురు అనవాకండి మోహన్ రెడ్డి గారు, మీరు చాలా పెద్దవాళ్ళు, గౌరవం ఉంది మీ మీద, చాలా మంది చూస్తున్నారు, మూడు వేల
కావాలా లేదంటే అజయ్ గారు చెప్పడమే కావాలా?
నేను గౌరవం పోగొట్టుకోను ఎప్పుడు.
మంది చూస్తున్నారు ఇప్పుడు లైవ్లో మిమ్మల్ని. మనం మాట్లాడేది కొంచెం ఉంటుంది, ఒక్క నిమిషం ఆగండి, వాళ్ళు మాట్లాడినివ్వండి, ప్రతిసారి ఇదేనా సమస్య?
నేను గౌరవంగానే ఉండాలనుకుంటా, అగౌరవపరచాలన్నప్పుడు మాత్రమే స్పందిస్తా.
ఒక్క నిమిషం ఆగండి మోహన్ రెడ్డి గారు, ఆగండి సార్, సార్ ఒక్క నిమిషం ఆగండి సార్, మీరు అడిగిన ప్రశ్న సమాధానం చెప్పనివ్వండి, మీకు ఆన్సర్ కావాలి సార్, వినండి సార్.
అదే సార్, నేను గౌరవంగా ఉండాలనుకుంటా, అగౌరవపరిస్తే సహించలేను, అంతే. ఏముంది?
మోహన్ రెడ్డి గారు ఆపేయండి, మీరు ఫస్ట్ ఆపండి. అజయ్ గారు మాట్లాడండి.
ఇప్పుడు జీవి ఆంజనేయులు గారు ముగ్గు తొక్కారు, జాతీయ పతాకాన్ని తొక్కారు అంటే దాన్ని ఎవరన్నా సమర్థించామా? అది తప్పనే కదా అందరం మాట్లాడుతుంది.
అవును
ఈవెన్ జీవి ఆంజనేయులు గారు కూడా తన తప్పును తాను తెలుసుకొని క్షమాపణ కోరాడు. సార్ ఇప్పుడు YCP పార్టీలో YCP అధికారంలో ఉన్నప్పుడు ఇట్లా గ్రామ సచివాలయానికి ఏదైతే త్రివర్ణ పతాకం ఉందో దాని మీద వైఎస్ఆర్సీపీ పార్టీ రంగులు వేసుకున్న రంగుల పిచ్చోడిని ఏమంటారు సార్? ఆ రోజు దేశమంతా రాష్ట్రమంతా అందరు తిట్టిన తర్వాత మళ్ళీ రెండో రోజు కదా రంగులు మార్చుకుంది మోహన్ రెడ్డి గారు.
ఓకే
మీ కళ్ళ కనపడలేదా?
జాతీయ కలర్లు కొడితే దాంట్లో ఇప్పుడు పసుపు కలర్ కొట్టుకున్నారు సార్.
గ్రామ సచివాలయానికి రంగేసిన వెధవెవడు?
ఆ పిచ్చోని ఏమంటారో చెప్పమని సార్ అజయ్ గారిని.
గ్రామ సచివాలయానికి రంగులు వేసిన వెధవెవడు?
ఇప్పుడు ఆ పిచ్చోని ఏమంటారో చెప్పమని పసుపు కలర్ కొట్టుకున్నటువంటి పిచ్చోళ్ళను.
ఈ రోజు గుర్తుపెట్టుకోండి, మీరు ఫస్ట్ ఫస్ట్ వినటం నేర్చుకోండి మోహన్ రెడ్డి గారు.
ఇప్పుడు అదైతే ఓకే, మీరు మేము కలర్లు కొట్టాం, మీరు తప్పులు పడుతున్నారు. జాతీయ జెండా వరకు మేము ఎక్కడ కలర్ కొట్టలే.
మీ
జాతీయ జెండా కాకుండా ఉన్నట్టు మేము కొత్తగా కట్టించిన అంటకు మాత్రమే మేము కొట్టాం. జాతీయ జెండాలు కట్టేయలేదు అజయ్ గారు, మీరు అది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
విన జాతీయ జెండాకి మీరు రంగులు కొట్టారో కొట్టలేదో పోయి జగన్మోహన్ రెడ్డిని అడగండి చెప్తాడు.
ఓకే సరే,
పోయి జగన్మోహన్ రెడ్డిని అడగండి చెప్తాడు మోహన్ రెడ్డి గారు.
okay okay sir, please
వినటం నేర్చుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. మీరు
ఏమే మా కళ్ళు లేవో మేము చూడలేదా? మీరు మాత్రం చెప్తే మేము వినాలా?
subject మాట్లాడండి ప్లీజ్.
జాతీయ జెండా మేము చూసిండేది మేము చూడలేదా?
వినండి మోహన్ రెడ్డి గారు. ఎందుకు సార్ కంగారు? షుగర్ ఏమైనా ఉందా మీకు?
మీరు ఏదో మీకు కావాల్సిందంతా మీకు కాయించుకొని చెప్తే ఎట్లవుతుంది?
మోహన్ రెడ్డి గారు వినండి సార్, వాళ్ళు మాట్లాడిన తర్వాత మీకు టైం ఇస్తానండి.
మీకు షుగర్ ఏమైనా ఉందా అంటున్నా. వినండి వినండి మోహన్ రెడ్డి గారు. ఈరోజు జీవి ఆంజనేయులు గారు చేసింది కరెక్ట్ అని ఎవడు చెప్పట్లేదు కదా.
ఇవ్వరు సార్ టైం ఇవ్వరు, అది నా బాధ.
తప్పు ఎవడు చేసినా తప్పే, అవమానిస్తే ఎవడు చేసినా అవమానించటమే.
ఆ మాట ముందే చెప్పలేదు కదా. ఆ మాట ముందే చెప్పింటే కూడా ఈ పరిస్థితి రాదు కదా.
కానీ ఆ తప్పును తెలుసుకోవాలి కదా, కానీ ఆ తప్పును తెలుసుకోవాలి కదా. అసలు నా దృష్టిలో రాజుగారు ఈరోజు ఎవరు అవునన్నా కాదన్నా నేను ఒక విషయం చెప్తాను సార్.
ఆ మాట మీరు ముందే చెప్పి ఉండి ఉంటే రాదు.
ఈరోజు మనకి దేశం మీద ప్రేమ ఉండొచ్చు, లేకుంటే ఇట్లా ముగ్గులు వేస్తున్నాం, రంగులు వేస్తున్నాం. నాకు తెలిసి ఇలా ఈ విధంగా నేల మీద జాతీయ పతాకాలు ముగ్గులు వేయటం కూడా తప్పే.
ఎస్,
ఇది నేను యాక్సెప్ట్ చేసే
మరి గవర్నమెంట్ స్కూల్లో
అవును
విషయం కాదు.
వేసినారు, పోయి అడిగి సస్పెండ్ చేయించండి, అది తప్పే కదా. మరి
ఎందుకంటే సార్
అవును
వాళ్ళని సస్పెండ్ చేయమనండి.
ఈరోజు జాతీయ జెండా ముగ్గులు మనం వేస్తాం కింద,
దేశం యావత్తు రోడ్ల పైన కూడా వేస్తారు, మీకు
మోహన్ రెడ్డి గారు అది తప్పేలే, ఒక్క నిమిషం ఉండండి
కానీ తర్వాత
తెలుసునో లేదో, రోడ్ల పైన వేసింటారు జాతీయ జెండాలు కూడా. అది భక్తితో వేసేది వేరు, మీరు అవమానపరిచేది వేరు.
నేననే విన వినండి అయ్యా మోహన్ రెడ్డి
సార్,
భక్తితో వేసిన దాన్ని
గారు, వినండి
వినండి సార్. మోహన్ రెడ్డి
అవమానపరిచినట్టే కదా.
సార్,
గారు, మోహన్ రెడ్డి గారు వినండి, దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది సార్, వినండి మీరు, మీరు మాట్లాడండి అజయ్ గారు.
వినండి రాజుగారు. నేనేమన్నాను, ఈరోజు జాతీయ జెండాలు తీసుకెళ్లి మన ముగ్గుల రూపంలో మన దేశభక్తిని చూపిస్తున్నాం. కానీ తర్వాత ఏం చేస్తున్నాం తెలుసా సార్, ఒక బాధాకరమైన విషయం ఏంటంటే దాన్ని కడిగేస్తుంటాం. లేకుంటే చిన్నపిల్లలు తెలిసి తెలియకుండా ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత దాని మీద ఆడుకుంటూ ఉంటుంటారు.
అవును
ఇవన్నీ కూడా అవమానించడాల కిందే వస్తాయి. కాబట్టి వాటిని కూడా యాక్సెప్ట్ చేయకూడదు. మనం జాతీయ జెండాని గౌరవంగా ఎగురవేసి శాల్యూట్ చేస్తున్నాం, నేల మీద పెట్టి కాదు కదా.
అవును
దాన్ని ఎవరు కూడా సమర్థించాల్సిన అవసరం లేదు. ఈరోజు జీవీ ఆంజనేయులు గారు చేసింది తప్పు కాదు, ఆయన గొప్ప పని చేశాడు ఎవరు చెప్పట్లేదు కదా, అది యాక్సెప్టెన్స్ కాదు. ఈ రోజు మేము ఒప్పుకుంటున్నాం దానికి.
అవును.
కానీ మీరు మోహన్ రెడ్డి గారు మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీ నాయకుడు ఎందుకు జెండాని ఎగరవేయలేదు, ఎందుకు ఆ గౌరవాన్ని ఇచ్చలేదు అంటే దానికి మీరు సరైన సమాధానం చెప్పాలి. కానీ వాళ్ళు ఎగరేయలేదు.